హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మీ ముందుకి ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసేసి మంగళవారం రోజు మార్నింగ్ అండి. పొద్దున్నే సెవెన్ థర్టీ అలా కావస్తుంది టైం కూడాను. అండ్ ఇంచుమించు ఎయిట్ అయిపోయిందండి. పిల్లలు కూడా ఇంకా రెడీ అవుతూ ఉన్నారు స్కూల్కి వెళ్ళడానికి. అండ్ వాళ్ళకైతే ఇంక ఇక్కడ టిఫిన్ అయితే నేను రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ టిఫిన్ వచ్చేసి ఈపీ ఉంటే ఇంట్లో ఇంకా అదే చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఈ మధ్య ఇంచుమించు పది రోజుల పైనే అయిపోతుంది దోశకి వేయలేదు. అండ్ మినపప్పు లేవు ఈ మధ్య అంతా కూడా, మినపప్పు లేకపోయేసరికి దోశకి కూడా వేయడం ఆపేస్తున్నాను. అండ్ ఇంక ఇవాళ ఎలాగో సరుకులు అయితే నిన్న తెచ్చేస్తున్నారు కాబట్టి ఇంక ఇవాళ అయితే దోశకైతే వెయ్యాలి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి అండ్ ఒక సైడు టిఫిన్ చేస్తూనే అంట్లు ఇవన్నీ కూడా నైటే తోమి పెట్టేసేసేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా సర్ది పెట్టేసేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇలా నైట్ టైం తోమేసుకుంటడం తోమేసుకోవడం వల్ల ఏంటంటే అవి పూర్తిగా ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత ఇలా మనం కబో ర్యాకుల్లో సర్దేసి పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటాయి అంట్లు కూడాను. అండ్ మెయిన్ ముందు వుడ్ వర్క్కి చెదులు రాకుండా ఉంటుంది. బట్ తడి తడి మీద పెట్టేసామంటే మెయిన్ వుడ్ వర్క్ పాడైపోతుంది. కాబట్టి కొంచెం ఆరి నైటు శుభ్రంగా తోమేసి పెట్టేసేసుకున్నామంటే తెల్లరాక శుభ్రంగా ఆరిపోతాయి, అంట్లు కూడా నీట్గా ఉంటాయి. గిన్నెలు కానీ ఇవన్నీ కూడాను వీటిని నీట్గా సర్ది పెట్టేసేసుకోవచ్చు. ఇంకా అలా ఒక సైడ్ ఏంటంటే టిఫిన్ చేస్తూనే అంట్లు అవన్నీ కూడా సర్ది పెట్టేసేసుకుంటూ ఉన్నాను.
అంతే.
ఇంక ఇక్కడ నుంచి మార్నింగ్ నుంచి కూడా ఏంటంటే ఆఫ్టర్నూన్ వరకు ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
రెండో రోజు నెక్స్ట్ రోజు కాదు కానీ హ్మ్.
వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో ఉంచుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది.
ప్లక్కర్ పెట్టేసి.
వీడియో పెట్టిన వెంటనే కూడా మీరు చూసేయచ్చు. అండ్ ఇంక ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ అదంతా కూడా రెడీ చేసేసేసి అండ్ వాళ్ళని స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత ఇంక ఇక్కడ నేనైతే ఇల్లు అదంతా కూడా చిమ్మేసేసుకున్నాను. అండ్ తుడవడం అంటే నిన్న సోమవారమే కాబట్టి తుడిచాను. అండ్ ఇవాళ ఇంకా మంగళవారం కాబట్టి ఇల్లు అయితే తుడవలేదు. రోజు మార్చి రోజు తుడుస్తున్నాను, రోజు తుడవలేకున్నాను కాబట్టి రోజు మార్చి రోజే తుడుస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఇల్లు అయితే తుడవలేదు కానీ ఇంకా అలానే రాత్రంతా కూడా దేవుడి పటాలు ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసేసుకున్నాను కాబట్టి ఇంక ఉదయాన్నే లేచి ఇంకా కొంచెం త్వర త్వరగా పనులు అయితే చేసేసుకొని ఇక్కడ పూజ అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంచుమించు పదిన్నర కావస్తుంది టైం కూడాను. నార్మల్గా ఏంటంటే క్లీన్ చేసి ఇచ్చేసేసానంటే ఈయన మా వారు ఏంటంటే పిల్ల డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏంటంటే పూజ చేసేసి వెళ్ళేవాడు. కానీ ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం అంటే తను కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయాడు, పని ఉంది అని చెప్పేసి. కాబట్టి ఇంకా పూజ చేయడానికి కుదరలేదు. మామూలుగా ఇంటికి మగవాళ్ళు పూజ చేస్తే మంచిదని చెప్పి అయితే అంటూ ఉంటారు కాబట్టి మా ఇంట్లో అయితే ఎక్కువ ఆయనే పెడుతూ ఉంటాడు. ఎప్పుడో ఇంకా రేర్ ఆయనకి కుదరనప్పుడు నేను పెడుతూ ఉంటాను. అలాగా ఇంక ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి ఈ లక్ష్మీదేవి విగ్రహం ఉంది చూసారా, అసలు ఎంత బాగుంటుందో అండి, కలగా అనిపిస్తుంది ఫేస్ మాత్రము. అండ్ ఇంచుమించు నేను టెన్ ఇయర్స్ అయింది ఆ విగ్రహాన్ని అయితే తీసుకొని. అండ్ ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి విగ్రహము, చిన్నది మనం గృహప్రవేశం అప్పుడు కొనుక్కున్నాను. అది వెండిదేం కాదు, ఏదో సంథింగ్ ఇత్తడిదే లాగుంది, వెండి కోటింగ్ ఉన్నది. ఆ వెండి కోటింగ్ అంతా నేను తోమి తోమేసరికి పోయింది అదంతాను, నార్మల్గా ఇత్తడి కోటింగ్లోకే వచ్చేసింది. అండ్ చాలా బాగుంటుంది చిన్న విగ్రహము. అండ్ అలాగా ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇక్కడ టైము ఏమంటారు పన్నెండు కల్లా కూడా పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి కాబట్టి కిచెన్లోకి అయితే వచ్చేసి ఇంక ఇక్కడైతే అన్నం అయితే పొయ్యి మీద పెడుతూ ఉన్నాను. ఇంకా ఆల్ ఆల్రెడీ పప్పు అయితే ఉడకబెట్టి పెట్టేసేసాను, ఆకుకూర పప్పు. అండ్ ఇవాళ చిర్రాకు వేసి పప్పు అయితే చేద్దామని చెప్పేసి పప్పు చేసేసి ఆమ్లెట్లు అయితే వేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడకబెట్టి పెట్టేసేసాను. అండ్ ఒక సైడు అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసేసి ఇంక ఇక్కడైతే ఆకుకూర పప్పు అయితే ఎనుపుకుంటూ ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి చిర్రాకు పప్పు అయితే చేస్తూ ఉన్నాను ఇవాళ. ఈ మధ్య ఆకుకూరలు అయితే తినక చాలా రోజులైపోయింది నిజంగా. ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ ఇయర్ నుంచి కూడా బట్ ఆకుకూరను అయితే బాగా మిస్ అవుతూ ఉన్నాము. మేము ఇంతకు ముందున్న ఏరియాలో ఏంటంటే డైలీ ఒక అతను తోటల్లో పండించుకుంటారు కదా చుట్టుపక్కల పల్లెటూర్లు వాళ్ళు, అతను తీసుకొని వచ్చేవాడు. చాలా ఫ్రెష్గా ఉండేది ఆకు కూడా. అండ్ ఎలాంటి అంటే మంచి వాటర్ వేసి బాగా పండిస్తారు కదా పా ఆకుకూరలు, అలా పండించేవాడు కాబట్టి ఆకుకూర చాలా బాగుండేది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ మార్కెట్లో తీసుకొచ్చిన ఆకుకూరలు కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం వా నీచు వాసనలాగా అలా వస్తూ ఉండేసరికి అస్సలు ఆకుకూర అంటేనే తినబుద్ధి కావడం లేదు. అసలు నిజంగా ఆకుకూర అంటేనే నాకు నిజంగా అస్సలు మా ఇంట్లో ఏమంటారు ఆకుకూర అంటే అస్సలు ఇష్టం ఉండదు ఎవ్వరికి కూడాను. కాకపోతే ఇంకా తినాలి మంచిది కాబట్టి ఇంకా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మరీ తక్కువైపోయింది. ఇంతకు ముందన్నా ఏంటంటే పది రోజులకు ఒకసారైనా చేస్తూ ఉండేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే నెలకు ఒకసారి కూడా లేకుండా పోయింది. ఇంచుమించు ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఏమో చేశాను వన్ ఇయర్ నుంచి కూడాను ఆకుకూర పప్పు అయితేను. అండ్ ఇంకా ఇక్కడైతే సరుకులు అయితే తీసుకొచ్చున్నారు కదా రాత్రేను. ఇంకైతే ఇంకా సర్దుకొని అయితే సర్దుకోలేదు, ఎందుకంటే ఉదయం లేచిన నుంచి కూడా పనిలోనే సరిపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే ఎర్రగడ్డలు అవి లేకపోయేసరికి ఇంకా వాటి కోసం ఇంకా అవన్నీ కూడా బయటకైతే తీయాల్సి వచ్చింది. కానీ ఇంకా అవన్నీ ఇప్పుడు సర్దుకుంటే మాత్రం క్యారేజ్ లేట్ అయిపోద్ది. అలాగే నాకు మళ్ళీ వర్క్ అయితే ఉంది కాబట్టి అవి ఈవినింగ్ సర్దుకుందాము వర్క్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి ఇంక వాటిని అయితే అలానే పెట్టేసేసి ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. పప్పు తాలింపు అయితే వేసుకుందామని చెప్పేసి.
ఇంట్లోకి కావాల్సిన ప్రొవిజన్స్ అవి కూడా ఏంటంటే నేను నెలకు ఒక్కసారే తెచ్చుకుంటాము. అండ్ ఊరికూరికే ఏమంటారు ఎప్పుడు ఏ వస్తువు అయిపోతే అలా అయితే తెచ్చుకోము. ఎందుకంటే ఈయన మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు అట్లాగా ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్కసారి వెళ్ళడము అట్లా అయితే అస్సలు ఇష్టపడ్డు. ఎందుకని చెప్పి అందుకనేసి నెలకొకసారి, నెల ఫస్ట్లో ఉంటుంది కదా, ఫస్ట్ వీక్లో అలాగేంటంటే ఇలా ఒక పట్టీలాగా రాసేస్తాను. ఇంకా ప్ర ఆ నెలకు సరిపడా కూడా సరుకులు అయితే తీసుకొస్తూ ఉంటారు ఇంట్లో ప్రొవిజన్స్ కానీ ఇవన్నీ కూడాను. ఇంకా అవి అయితే తెచ్చుకో తెచ్చుకున్న తర్వాత ఇంచుమించు one month one and half month కూడా వస్తాయి ఒక్కొక్కసారి. అండ్ ఒక్కొక్క అయిపోయినాయి అయిపోయినాయి మళ్ళీ మంత్లో రాస్తూ ఉంటాను అంతే తప్ప ఇలా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అలా అయితే తెచ్చుకోము. అండ్ చాలామంది కూడా అలానే తెచ్చుకుంటూ ఉంటారు. బట్ అది ఈయనకి ఇష్టం ఉండదు అదేంటో. అంటే ఒక్కసారే తీసుకొచ్చేసి ఇంట్లో వేసేసుకుంటే పోద్ది కదా, ఊరికే ప్రతిరోజు కూడా ఒక్కో వస్తువు కోసం షాపుల దగ్గరగా తిరగడము అట్లా అస్సలు ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఇలాగ నెల నెల కూడా పట్టి రాసుకుంటూ ఉంటాను. బట్ ఇంట్లో ఏమైనా అయిపోయిన వస్తువులు ఉంటే ఆ నెలలో రాసుకున్నాను అంటే తీసుకొచ్చేసి ఇస్తూ ఉంటాడు. అలాగా ప్రొవిజన్ సామాన్ అయితే నెలకు ఒక్కసారి ఇలా తీసుకొచ్చుకుంటూ ఉంటాను. అండ్ ఎక్కువ చట్నీ పప్స్ ఇంకా ఏమంటారు ఆనియన్స్ మాత్రం అయిపోతాయి. ఆనియన్స్ ఏమన్నా అయిపోయినా కూడా మధ్యలో ఒకసారి ఆనియన్స్ అయితే తీసుకొచ్చుకుంటాము. ఆనియన్స్ అయితే నేను చాలా విపరీతంగా యూజ్ చేస్తాను. ఎందుకంటే ప్రతి కూరలో కూడా ఒకటి రెండు అలా వేస్తాను. మ్యాక్సిమము వన్ మంత్ మొత్తానికి కూడా ఇంచుమించు పది కేజీల ఆనియన్స్ అయితే వాడతాను నేనైతేను. ఎక్కువ ఆనియన్స్ అయితే వేస్తాను కర్రీల్లో. అండ్ ఇంకొక సైడ్ అయితే పప్పు అయితే పా తాలింపు పొయ్యి మీద వేగుతూ ఉంది పప్పు వేయడానికి. అండ్ ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. నేనేంటంటే ఆమ్లెట్ వేసేటప్పుడు ఆమ్లెట్లో ఏంటంటే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసారు అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కాబట్టి వాళ్ళకైతే ఇంకా అలానే వేసిస్తాను ఆమ్లెట్. కాబట్టి ఇంక వాటి కోసం అయితే ఆమ్లెట్ కోసం ఇంక ఇక్కడ సన్నగా అయితే ఉల్లిపాయలు అయితే తరిగేసేసుకొని ఇలా గిన్నెలో వేసేసుకొని ఇందులోనే ఏంటంటే కొంచెం సాల్టు అండ్ పసుపు అండ్ కొంచెం కారం కూడా వేసుకుంటారు. బట్ ఇక్కడ నేనైతే కారం ఏమీ యాడ్ చేయడం లేదు, కొంచెం పచ్చివాసన వస్తుంది అన్న లెక్కలో. అండ్ ఇంకా కారం కోసం ఏంటంటే ఉల్లిపాయ ఇవి ఉంటాయి కదా పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని అయితే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసేసుకొని అందులోనే వేసేసేసుకొని ఇంకా ఆమ్లెట్ అయితే పోస్తాను. బట్ ఇలా చేస్తేనే ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు వాళ్ళైతేను, వాళ్ళు తినేదే కావాలి కాబట్టి నాకైతేను. అండ్ వాళ్ళకి ఎలా నచ్చితే అలానైతే నేను చేస్తాను. ఎందుకంటే మళ్ళీ తినకుండా అది వేస్ట్గా వాడు మా వాడైతే ఏమంటారు ఎగ్స్ నాన్ వెజ్ ఇలాంటిదైతే అస్సలు తినడు వాడు. వాడు నిజంగా మేము కొదం మేము ముగ్గురం అయితే తింటాం కానీ వాడికి కొంచెం నాన్ వెజ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. వాడు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా శెట్టి గారి ఇంట్లో పెరిగాడు ఫైవ్ మంత్స్ నుంచి కూడాను. బట్ కొన్ని కొన్ని బుద్ధులు కూడా వాళ్ళయే వచ్చున్నాయి. నాన్ వెజ్ తిండు అన్నీ కూడా ఎంతసేపటికి ఆవకాయలు ఇలాంటివి కావాలా వాడికి ఎక్కువగాను. అండ్ ఇలా ఆమ్లెట్ ఈ మధ్య ఈ మధ్య కొంచెం ఆమ్లెట్ అయితే అలవాటు చేశాను. ఆమ్లెట్ అయితే వేస్తే తింటాడు. కాబట్టి వాడు ఎలా తింటాడో నేను అలానే పోస్తాను, అలానే చేస్తాను. ఎందుకంటే వాడు తినేదే కావాలి నాకు. వాడు నార్మల్గా చికెను ఇలాంటివి కూడా అస్సలు తిండు ఇష్టంగా. చికెన్ అయితే చికెన్ పకోడీ చేసిస్తే అదైతే తింటాడు. కానీ ఇంకా ఎగ్గు ఉడకబెట్టి కర్రీ చేసినా కూడా ఎగ్గు కూడా సరిగ్గా తిండు. ఎప్పుడైనా స్కూల్కి పంపించినా కూడా చేసి కర్రీ చేసి అండ్ ఫ్రెండ్స్కి ఇచ్చేసోదు అలా చేస్తాడు. ఇక్కడ కూడా నాకు డౌటేను, ఒక్కొక్కసారి ఆమ్లెట్ అయితే తింటాడులేండి ఇష్టంగా, నేను ఇంట్లో కూడా తింటూ ఉంటాడు కాబట్టి ఇంకా ఏమన్నా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకుంటే చేసుకోవచ్చే కానీ తింటాడు, అదైతే నమ్మకం ఉంది తింటాడని. అండ్ ఇంకా ఇలా ఎగ్ కర్రీ చేసినప్పుడు కానీ, లేదంటే ఏదన్నా నాన్ వెజ్ చికెన్ కర్రీస్ ఇలా మనం ఇంట్లో సండే చేస్తుంటాం కదా, ఆ రోజైతే నిజంగా వాడు అసలు అన్నమే తిండు. ఎక్కడన్నా పచ్చళ్ళు దొరుకుతాయా తిందాము, ఆ పచ్చళ్ళే తిందాము అన్న లెక్కలో చూస్తూ ఉంటాడే తప్ప ఈ కర్రీ తిందాము అన్న ఇదితో అయితే చూడడు. ఒక బిర్యానీ చేస్తే మాత్రము ఆ బిర్యానీ రైస్ మాత్రమే తింటాడు, అందులో ఒక్క ముక్క కూడా రానివ్వడు. అలా ఉంటుంది వాడి టేస్టు. అండ్ నార్మల్గా సాంబార్ కానీ చేసి పెట్టాము అంటే మనము మూడు వందల అరవై ఐదు రోజులైనా సరే సంవత్సరం పొడిగితే ఆ సాంబార్తోనే బతికేస్తాడు. బట్ అలా ఉంటుంది వాడి టేస్టు. అసలు నిజంగా ఆ సాంబార్ మనం ఒక రోజు రెండు రోజులు వరుసగా తిన్నాము అంటే ఇంకా అసలు ఏమంటారు ఎగుటు కొట్టేస్తుంది అసలు. అట్లాంటిది వాడికి మూడు వందల అరవై ఐదు రోజులు సాంబార్ పెడితే చాలు, ఇంకేం అడగడు అసలు వాడు. ఒట్టి నువ్వు సాంబార్ చేసి అన్నం పెట్టినా కూడా మూడు పూటలు శుభ్రంగా తినేస్తాడు. అలా కుళ్ళు కుళ్ళు లేని మనస్తత్వము అలా ఉంటుంది వాడి మెంటాలిటీ కూడాను అండ్ వాడి టేస్ట్ కూడాను. అండ్ ఎప్పటికీ సాంబార్ పిచ్చోడు. అందుకే అనేది అంటారు వాడు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఫైవ్ మంత్స్ నుంచి కూడా మన మనకి ఇంటికి పక్కనే శెట్టి గారు ఉండేవాళ్ళు. బట్ వాళ్ళ ఇంట్లోనే పెరిగారు వాళ్ళు, చాలా బాగా దగ్గరికి తీసేవాళ్ళు. ఫైవ్ మంత్స్ నుంచి కూడా ఇంచుమించు ఎయిట్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళ ఇంట్లోనే బాగా ఉన్నారు. అసలు ఎంత వాళ్ళ ఇంట్లో పిల్లల్లానే చూసేవాళ్ళు వాళ్ళు కూడాను. వా వీడు కూడా ఏంటంటే ఎంత నే నేను తర్వాత నా తర్వాత తల్లి ఎవరంటే వాళ్ళే అన్నట్టుగా మాట్లాడతాడు. బట్ వాళ్ళ మీద ఇంకా ప్రేమ ఎక్కువ ఉంటుంది. నేనన్నా ఎప్పుడన్నా కొడతా తిడతా అరుస్తూ ఉంటా కాబట్టి వాడికైతే వాళ్ళైతే అసలు ఏమీ అనరు అసలు. చెప్పి వాడు ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడుతూ ఉంటారు వాళ్ళు కూడాను. బట్ అంత మంచిగా చూసుకునేవాళ్ళు అసలు. ఎంత బాగా చూసేవాళ్ళంటే నిజంగా వాళ్ళ ఏదో నాకే అనిపించేది వాళ్ళని చూస్తే, ఆ బాండింగ్ చూసి వీళ్ళు వీళ్ళు ఏదో జన్మలో వాళ్ళ బిడ్డ అయ్యి ఉంటాడేమో అని అట్లా అనిపిస్తుంది మనసుకి. అంటే ఈ జన్మలో ఇట్ట కలుసుకుంటున్నారేమో వీళ్ళు అన్న లెక్కలో అనిపించేది నాకైతేను. అండ్ అంత మంచిగా అంత బాండింగ్గా చూసేవాళ్ళు, అంత మంచిగా ఉండేవాళ్ళు. అండ్ వాడి విషయంలోకి వచ్చేసరికి వాళ్ళ పిల్లలతోటి అంటే మన అబ్బాయిని కూడా చూసేవాళ్ళు. అంత బాగా చూసుకుంటూ ఉంటున్నప్పుడు ఇంకా ఏమంటారు నాకే భయమేసేది ఒక్కొక్కసారి. ఏంటంటే వాళ్ళ ముందు నేను ఏదన్నా వాడిని కొట్టాలన్నా ఏదన్నా అరవాలన్నా కూడా భయమేసేది. ఎందుకంటే పాపం తను ఎక్కడ బాధపడద్దు అని చెప్పేసి అట్టా ఆలోచించేదాన్నే తప్ప నా నా దెబ్బకి అంటే ఏమంటారు, వాళ్ళ దెబ్బకి నేను కూడా సైలెంట్ అయిపోయేదాన్ని ఒక్కొక్కసారి. అలా అంత మంచిగా చూసేవాళ్ళు. బట్ తనైతే చనిపోయింది. కానీ కానీ చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి గుర్తొస్తుంది తనైతే నాకు. ఏమంటారు, వాడిని చిన్నప్పుడు అసలు నేను నిజంగా వాడిని ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు కూడా సాకింది చాలా తక్కువ అండి. వాడు వాళ్ళ ఇంట్లోనే పెరిగిందే ఎక్కువ, మన ఇంట్లో ఉన్నదే తక్కువ అని అని అనిపిస్తుంది. అంత మంచిగా చూశారు అసలు. బట్ తను చనిపోయింది. చనిపోయి కూడా ఇంచుమించు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. బట్ చాలా బాధ అనిపిస్తుంది అది తలుచుకుంటే మాత్రము. ఏ జన్మలో రుణమో కానీ ఈ జన్మలో తను ఏమంటారు, వీడిని చాకడం కానీ వాళ్ళ బిడ్డలాగా చూడడం కానీ అదంతా కూడా చేసింది. బట్ నాకు కూడా చాలా మంచిగా ఉన్నది. ఎందుకంటే ఒక తల్లిలాగా మనకి ఇక్కడ తల్లిదండ్రులు ఎవరు లేరు, మనకు ఉన్న ఊరు దగ్గర ఉంటారు. ఏదన్నా సహాయం ఉన్నా లేదంటే ఏదన్నా మాట సహాయమైనా సరే, ఏదన్నా తెలియంది చెప్పడానికైనా సరేను. అండ్ తను కూడా నాకు ఒక తల్లిలాగా ఉన్నది. అండ్ ఏదైనా సరే చెప్పడం కానీ, చిన్నపిల్లలు అయిపోయా మనం ఉండేది ఇక్కడ ఒంటరిగా ఉంటాము. అండ్ పిల్లలకి ఏదన్నా హెల్ హెల్త్ పరంగా కానీ బాగలేదు అని అన్నా కూడా ఏంటంటే తను ఇలా కాదమ్మా, ఇలా చేసుకోరా, ఇలా ఇలా చేసుకో లావణ్య అని చెప్పి చెప్తూ ఉండేది. త ఒక కూతురుకి తల్లి కూతురుకు చెప్పినట్టు. బట్ నిజంగా అవన్నీ ఇవాళ కొంచెం గుర్తొచ్చేసింది ఏంటోనో, అది బాధ అనిపిస్తుంది మనసుకు కూడాను. అండ్ నిజంగా అంత మంచిగా ఉన్నది బాండింగు. అండ్ తను చనిపోయిన తర్వాత కొంచెం ఆ బాండింగ్ కూడా తగ్గిపోయింది. అంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉన్నారు కానీ బట్ అక్కడ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదా. మనము ఇంతకు ముందున్న హౌస్ దగ్గరే వాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళది ఓన్ హౌసు. మనం ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం కాబట్టి బట్ కొంచెం దూరం కూడా పెరిగిపోయింది. అండ్ అక్కడ అంకుల్ వాళ్ళు ఉన్నారు కానీ బట్ మనము కూడా ఏమంటారు, అక్కడికి పోవడానికి మనకి కుదరదు. మనం ఇంక ఇక్కడికి వచ్చేసిన తర్వాత అక్కడికి వెళ్ళాలంటే ఇంకేదన్నా పని ఉంటే తప్ప నార్మల్గా అయితే వెళ్ళలేం కదా. అక్కడ ఏంటంటే అక్కడే ఉన్నప్పుడు ఈ ఇంట్లోకి రాకుండా అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఎదురెదురుగా ఉంటారు కాబట్టి ఎప్పుడు మాట్లాడతా, బట్ ఎవరైనా వాళ్ళ పిల్లలు మాట్లాడుతా అట్లా ఉండేవాళ్ళం. కానీ ఇంక ఇటు ఇక్కడ ఇటు ఇంటి దగ్గరకు వచ్చేసిన తర్వాత కొంచెం ఎట్లాగైనా దూరం అయిపోయింది కదా. బట్ ఆ బాండింగ్ కూడా కొంచెం తగ్గింది. బట్ దానినైతే మర్చిపోము లైఫ్లోను. మనం ఉన్నంత వరకు కూడా పిల్లలకి వీళ్ళు నిన్ను పెంచారా అని చెప్పి గుర్తు చేస్తూనే ఉంటాను. బట్ నేనైతేను అండ్ అంత బాగా అంత మంచిగా చూసింది, అంత మంచిగా బాండింగ్ అయితే ఉన్నది. అండ్ ఇంక ఇక్కడైతే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయింది టాపిక్ కూడాను. కాబట్టి ఇంక ఇక్కడ ఆ టాపిక్ అంతటితోటి ఎండ్ చేసేసి ఇంక ఇక్కడైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం పని ఉంది అనేసి బయటకైతే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ మా పిన్ని వాళ్ళు ఉన్నారు కొంచెం దగ్గరలో నేను, బట్ తన దగ్గరకైతే వెళ్తున్నాను. చిన్న పని ఉంది రమ్మని చెప్పి అయితే ఫోన్ చేసింది. ఇంక అందుకనేసి ఇంక ఇక్కడ మా వారు తనైతే తీసుకొని వెళ్తూ ఉన్నారు. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.